ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఒప్పుకునే సిచ్యువేషన్స్ లేవు కాబట్టి డిసెంబర్ లెవెన్త్ ఆర్య సమాజ్ హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నాం. మా ఇద్దరిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యేసరికి మేము భయపడుతున్నాం. వీళ్ళ పేరెంట్స్ నుంచి మాకు చాలా చాలా థ్రెట్ ఉంది. మమ్మల్ని చంపేయాలంత కోపం మీద ఉన్నారు. మా ఫ్యామిలీని, మా ఫ్రెండ్స్ని అందరిని కాపాడాలి. మా బావగారు మా బావగారు వర్క్ చేస్తారు, ఇలా జాబ్ చేస్తారు. ఆయన ఆయన మీద కూడా నాకు సంబంధించిన ఆయన మీద కూడా ఇలా మా ఈ అబ్బాయి మా అమ్మాయిని మోసం, ఈ అమ్మాయిని నమ్మించి బంగారం తీసుకెళ్ళాడు, డబ్బు తీసుకెళ్ళాడు అని చెప్పి ఆయన పేరు పెట్టి ఆయన్ని ఏమన్నా చేయాలని అనే ఉద్దేశంతో ఆయన పేరు కూడా ఎక్కించారు. ప్లీజ్ మాకు ప్రొటెక్షన్ ఇచ్చి మమ్మల్ని కాపాడి మా ఇద్దరిని ఒకటి చేసి వేరు చేయకుండా ఉంటే చాలు sir. Please request I request you, please please, thank you sir.
Okay.
ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఒప్పుకునే సిచ్యువేషన్స్ లేవు కాబట్టి డిసెంబర్ లెవెన్త్ ఆర్య సమాజ్ హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నాం. మా ఇద్దరిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యేసరికి మేము భయపడుతున్నాం. వీళ్ళ పేరెంట్స్ నుంచి మాకు చాలా చాలా థ్రెట్ ఉంది. మమ్మల్ని చంపేయాలంత కోపం మీద ఉన్నారు. మా ఫ్యామిలీని, మా ఫ్రెండ్స్ని అందరిని కాపాడాలి. మా బావగారు మా బావగారు వర్క్ చేస్తారు, ఇలా జాబ్ చేస్తారు. ఆయన ఆయన మీద కూడా నాకు సంబంధించిన ఆయన మీద కూడా ఇలా మా ఈ అబ్బాయి మా అమ్మాయిని మోసం, ఈ అమ్మాయిని నమ్మించి బంగారం తీసుకెళ్ళాడు, డబ్బు తీసుకెళ్ళాడు అని చెప్పి ఆయన పేరు పెట్టి ఆయన్ని ఏమన్నా చేయాలని అనే ఉద్దేశంతో ఆయన పేరు కూడా ఎక్కించారు. ప్లీజ్ మాకు ప్రొటెక్షన్ ఇచ్చి మమ్మల్ని కాపాడి మా ఇద్దరిని ఒకటి చేసి వేరు చేయకుండా ఉంటే చాలు sir. Please request I request you, please please, thank you sir.
Okay.